Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు కొరమీను చేపల ఇగురు చేశాను. మన ఛానల్లో ఎలా చేశానో చూడండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొరమేను చేపల ఇగురు. దీనికి కావాల్సింది ఒక 3-4 స్పూన్ల టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత దీనికి కావాల్సిన చెప్పెడతా. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డలు 2 ఇట్లా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం మెంతికూర, చిన్న మెంతికూర ఉంటుంది కదా అది, ఒక 4 పచ్చిమిరపకాయలు, 4-5, కొంచెం కొత్తిమీర, పుదీనా. ఇవి చేపలు, కొరమేను చేపలు ఈ సైజులో కట్ చేసి కడిగి మంచిగా నిమ్మకాయ పిండి కడిగి పెట్టిన. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా నూరుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ మంచిగా దూరగా వేగాలి. దీంట్లోనే కొంచెం మెంతికూర వేగకుంటే చేదు వస్తుంది కాబట్టి కొంచెం మెంతికూర, ఇది పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పుదీనా కూడా వేసుకోవాలి. ఇది ఎట్లా అంటే మటన్ చికెన్ ఫ్రై ఎట్లుంటుందో సేమ్ అదే ప్రాసెస్లో చేస్తున్నాను నేను. ఇది మొత్తం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇట్లా ఉల్లిగడ్డ చిన్నగా కోసుకుంటే తొందరగా వేగుతుంది. దీంట్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇది కొంచెం మంచిగా ఫ్రై కావాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నా.
ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయినాక ఇక చేపలు వేసుకోవాలి. ఇవి ఫ్రై కావాలి ముందుగా. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై కావాలి. ఈ పసుపు కూడా మంచి పసుపు వాసన వెళ్ళిపోతుంది. ఇప్పుడు చేపలకు తగ్గట్టు మనము కారం అయితే ఎంత తింటారో అంత, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే. నేనైతే ఒక 2 స్పూన్లు వేస్తున్నా. దీంట్లోనే కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసిన. పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి నేను కొంచెం కారం తక్కువ వేసిన. ఇప్పుడు చేపలు వేసుకుందాం. స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఇట్లా కలపాలి. ఇట్లా ముక్క మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాము. ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ చేయాలి. తీసేయాలి. ఇట్లా మంచిగా ఒక్కొక్కటి ఇట్లా టర్న్ చేసుకోవాలి. ఒక్కొక్క సైడ్ మంచిగా ఇట్లా వేయించుకుంటే రెండు అన్ని సైడ్లా మంచిగా వేగుతుంది. ఇది కర్రీ బాగుంటుందండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు దీని మీద కొంచెం ధనియాల పొడి. ఈ ధనియాల పొడిని నేను జీలకర్ర, అది లవంగాలు, చెక్క అన్నీ వేసి పట్టిన ఈ ధనియాల పొడిలో. ఇలా గరం మసాలా కూడా ఉంటుంది. ఇదే పొడి వేస్తుంది నేను. ఒక స్పూన్ ఉన్నర వేసిన. ఇక ఫైనల్గా కొత్తిమీర. ఒకసారి ఇదంతా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. మంచి ఫ్లేవర్ అంతా దీనికి పడుతుంది కొత్తిమీర. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి కొత్తిమీర, లేకపోతే కొత్తిమీర ఉంటేనే బాగుంటుంది. ఒక్క నిమిషం మూత పెడదాం.
ఈ చేపల కూర, ఈ కొరమేను చేపల ఇగురు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.